సో ప్రకాశంలో అన్ని నియోజకవర్గాలు తన చేతుల్లో ఉన్నాయంటారు కదా సార్.
ఏంది ఆయన చేతిలో ఉండేది? ఆయన వచ్చిన
దానికి అనుకూలంగా మార్చుకుంటుంది కదా, తీపించడము, ట్రాన్స్ఫర్ చేయడము.
ఎలక్షన్లో వచ్చినప్పుడు బ్లాక్మెయిల్ చేయటం, బెదిరించటం, అక్కడ అధిష్టానాన్ని, ఇక్కడేమో వాళ్ళు పెట్టడం, వీళ్ళని పెట్టడం, ఎలక్షన్కి డబ్బులు వాళ్ళ దగ్గర కాస్త తీసుకునేదని పప్పం కప్పటం, అది చేసే వ్యవహారం. ఏడ ప్రతి చిన్నపిల్లల్ని అడిగినా చెబుతారు అతని కథ ఏందనేది. కాబట్టి దాన్ని డ్రామాలతోటి ఈ డ్రామాలు చేస్తూ ఉన్నాడు.
వైసీపీలో ఎవరైతే నిరుత్సాహంగా ఉన్నారో, ఎవరికైతే సీటు ఇవ్వలేదో వాళ్ళంతా టీడీపీలోకి వచ్చి జాయిన్ అవుతారు. ఇది ఎవరికి మేలు జరుగుతుంది?
ఇప్పుడు అతను ఇప్పుడు జగన్ రెడ్డి కానీ వీళ్ళు కానీ ఎక్కడో ఎర్రగొండపాలెం నుంచి కొండేపికి, ఇంకో దగ్గర నుంచి వాడిని ఇంకో నుంచి ఇక్కడికి మారుస్తున్నారు కదా, అది ఎవరికి లాభం అవుతుంది?
అదే టీడీపీకి ఏమైనా లాభమా?
వాళ్ళ ఇష్టారాజ్యంగా
అందులో సీటు ఇవ్వని వాళ్ళంతా టీడీపీలోకి వస్తున్నారు, వలసలు వచ్చి వస్తున్నారు.
లేదండి. మన దగ్గరికి అందరూ వస్తారంటే దాంట్లో ఎవరైతే బాగుంటుంది, ఎవరైతే కరెక్ట్ పర్సన్స్ చూసే సెలెక్ట్ చేస్తున్నారు. అంతేగాని వచ్చిన వాళ్ళందరినీ కూడా తీసుకునే పరిస్థితి లేదు. అందరూ కూడా ఎవరెవరు ఉన్నారా, దానికి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ కానీ, కష్టపడింది కానీ, ప్రజల్లో వాళ్ళకి బాగుంటే తీసుకొస్తారు.
ఎస్.
అది.